దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ జాతర సమీపిస్తుండగా చందుర్తి, మోత్కురావుపేట గ్రామాల మధ్య అటవీ ప్రాంతంలోని రహదారికి మరమ్మత్తు పనులు బుధవారం స్థానిక కాంగ్రెస్ నాయకులు ప్రారంభించారు. మహాశివరాత్రి జాతరకు జగిత్యాల ప్రాంతానికి చెందిన భక్తులు మేడిపల్లి, భీమారం, చందుర్తి మండలాల మీదుగా వెళ్లేందుకు వీలుగా చందుర్తి, మోత్కురావుపేట గ్రామాల మధ్య అటవీ ప్రాంతంలోని రహదారి మరమ్మతుకు ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆదేశాల మేరకు దాతల సహాయంతో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు జేసీబీ మిషన్తో పనులు ప్రారంభించారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి జాతరకు తాత్కాలిక రోడ్డు మరమ్మతులు చేయించడం గత ప్రభుత్వం మర్చిపోయిందని అసెంబ్లీ సమావేశంలో ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చందుర్తి, మోత్కురావుపేట రహదారిపై ప్రస్తావించగా అధికారులు స్పందించారని, అటవీ శాఖ అనుమతితో ప్రభుత్వ నిధులతో పక్కా రోడ్డు నిర్మిస్తుందని చందుర్తి జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ చందుర్తి మండల శాఖ అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ధర్మపురి శ్రీనివాస్, పులి సత్యంగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మన కాంగ్రెస్ ప్రభుత్వం గెలవక ముందు ఇచ్చిన హామీ ఆది సీనన్న నియోజకవర్గంలో తన సుత ఎన్నోసార్లు మోత్కురావుపేట చందుర్తి రోడ్డు గురించి ప్రతి మాట తన మాట్లాడిండు కాబట్టి ఈరోజు ముందు శివరాత్రి ఉంది కాబట్టి సరే శాంక్షన్ గవర్నమెంట్ ఎప్పుడు చేస్తుందో అది వెనకసిరి ముచ్చట. శివరాత్రికి ఆది సీనన్న ఆదేశాల మేరకు మేమందరం కలిసి తన చెప్పిన మాట మీదకి మేడిపల్లి మండల్, చందుర్తి మండల్, భీమారం మండలంలో మేమందరం నాయకులం అందరం కలిసి ఈ రోడ్డుకి ఇలా బండ్లు పెట్టి రోడ్డు తాత్కాలికంగా చేయడం జరుగుతుంది. దీనికి మా గ్రామాల ప్రజలందరూ ఆదిశీనన్నకు కృతజ్ఞతలు చెప్తున్నారు. ఎందుకంటే చాలా ముఖ్యమైన రోడ్ ఇది. ఎందుకంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండంగా పది సంవత్సరాలు హామీలు ఇచ్చుకుంటూనే టీఆర్ఎస్ ప్రభుత్వం ఒకరోజు సుత బస్సు నడిపించిన రోజు లేదు. మేము అందులో అట్లా అట్లా పని చేసుకుంటా కానీ ఎట్లనే చేసినాం. కానీ ఇప్పుడు అన్నగారు మాట ఇచ్చిండు కాబట్టి దీన్ని జేసీబీల సాయంతో, బ్లేడ్ బండ్ల సాయంతో శివరాత్రికి బస్సు నడిపించాలని చెప్పి అన్న చెప్పిండు కాబట్టి ఆ తన ఆదేశాల వరకు, సీనన్న ఆదేశాల వరకు ఇవాళ రోడ్డు పని చేయడం జరుగుతుంది. దీనికి సీనన్న సుత మమ్మలను స్పందించి ఈ రోడ్డుకు ఇంకా అతి తొందరలో సహకారం చేసి రోడ్డు పెద్ద మొత్తం మీద నడిపించాలని మా యొక్క కోరిక.
ఈరోజు చందుర్తి మోత్కురావుపేట అటవీ అనుమతులు లేకుండా గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డును పెద్దలు ఆది శ్రీనివాస్ గారు గౌరవ ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడ్డప్పటి నుంచి ఈ రోడ్డుపై ప్రత్యేక శ్రద్ధ చూపుతూ మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా ఈ రోడ్డును పూర్తి స్థాయిలో ఒక నెలలోపే పనులు పూర్తి చేస్తానని పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రభుత్వ పెద్దలందరికీ కూడా మన ఈ మోడి మేడిపల్లి మరియు భీమారం చందుర్తి మండలాలకు సంబంధించినటువంటి రైతుల ప్రజల యొక్క చిరకాల వాంఛైనటువంటి దీనిని అసెంబ్లీలో ప్రస్తావించడం, వెను వెంటనే మంజూరీ కూడా వచ్చినట్టు అటవీ శాఖ అనుమతులు కూడా తీసుకున్నామని పెద్దలు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. దాంతోపాటు ప్రతి శివరాత్రికి కూడా ఈ యొక్క ఏదైతే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం నుండి రాజరాజ స్వామిని దర్శించుకోవడానికి భక్తులకు వీలు కలిగే విధంగా గత ప్రభుత్వాలు కూడా ఒక్కరోజు తూతూ మంత్రంగా ఏదో పూలు కట్టి కొబ్బరాకులు పెట్టుకుని ఒకటే రోజు బస్సు నడిపించి మళ్లీ తెల్లారి దానికి మంగళ పాడినటువంటి గత పాలకులు, అదేవిధంగా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పటికీ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఉన్నప్పటికీ కూడా ఈ రోడ్డుపై గత తొమ్మిది సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం కూడా పట్టించుకున్న పాపన పోలేదు. కనుక ఈ యొక్క మేడిపల్లి, చందుర్తి, vemulawada, అదేవిధంగా జగిత్యాల పట్టణాలకు సంబంధించినటువంటి కలిపే ఈ రోడ్డును అతి తొందరలోనే పెద్దలు సీనన్న గారి ఆధ్వర్యంలో మనందరి కోరిక మేరకు కూడా పూర్తి చేస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఇది పూర్తి స్థాయిలో ఈ శివరాత్రికి వారం రోజుల పాటు మరియు అదేవిధంగా బస్సు నడిపే విధంగా పెద్దలు ఆది శ్రీనివాస్ గారు పూర్తి స్థాయిలో వారు మాట్లాడి ఈ యొక్క జాతరకు బస్సు నడిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా కంటిన్యూగా కూడా ఈ యొక్క రోడ్డును ఇదే విధంగా మళ్ళీ వచ్చే మూడు మాసాలలో ఈ బ్రిడ్జిలను కూడా పూర్తి చేయగల చేయాలని మీ యొక్క ప్రభుత్వం పెద్దలందరినీ కూడా మా చందుర్తి మండల భీమారం తరఫున కూడా అందరి పక్షాన, రైతుల పక్షాన మీ అందరినీ తెలియజేయడం జరుగుతూ ఉంది.